సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం శంకరం లోకశంకరం. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. దివ్యాత్మస్వరూపులైన ప్రియ ఆత్మ బంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా ఈరోజు ధ్యానయోగము, జ్ఞానయోగము. ధ్యానయోగము అనగా సనాతన కాలం నుండి మన భారతదేశంలో ఎందరో యోగులు, మునులు, మునీశ్వరులు అందరూ కూడా ఈ ధ్యానాన్ని పరమ ప్రమాణముగా సాధన చేశారు. ధ్యానయోగము అన్నది పరోక్ష సాధనే కానీ అపరోక్ష సాధన కాదు అని ఎవరు చెప్పారో జగద్గురు శంకరాచార్యులు వారు తన రచనల్లో స్పష్టముగా తన భాష్యాలలో అందజేశాడు. ధ్యానము అనేటువంటిది విచారణ, అంటే ప్రయత్నించడం, వెతకడం, అన్వేషణ. ఆత్మతత్వం అన్నది గుర్తించడమే కానీ ధ్యానం చేయడం కాదు. జ్ఞానాన్ని గుర్తించడం కొరకే ధ్యానం కూడా చేస్తున్నారు. ధ్యానము అనేటువంటిది ఒక చక్కటి ప్రక్రియ మాత్రమే. అయితే ఈ ధ్యానయోగానికి గీతాచార్యుడు భగవద్గీతలో ఏం ప్రబోధించాడంటే నిధిధ్యాసన అనేటువంటిది. అదే ఆత్మ సంయమన యోగముని 6వ అధ్యాయంలో చెప్పడం జరిగినది. అక్కడ చెప్పింది ధ్యానం కాదు, కేవలము సూక్ష్మంగా తన స్వరూపాన్ని గుర్తించడం. విషయములు కన్నా ఇంద్రియములు శ్రేష్టము, ఇంద్రియములు కన్నా మనసు శ్రేష్టము, మనసు కన్నా బుద్ధి శ్రేష్టము, బుద్ధి కన్నా అవ్యక్తము, అవ్యక్తము కన్నా మహత్తు, మహత్తు కన్నా పురుషుడు పరాకాష్ఠ. ఆ కేవలం ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి గుర్తిస్తూ కేవలం అన్నిటికన్నా చివరగా ఉన్నటువంటి చైతన్యాన్ని తన స్వరూపముగా గుర్తించడమే నిధిధ్యాసన అనేటువంటి జ్ఞాననిష్ట.
ఇదే పరమార్థం. నచికేతునికి యమధర్మరాజు ప్రబోధించింది కఠోపనిషత్తులో ఇదే, ఈ నిధిధ్యాసన యోగమే. నిధిధ్యాసనే యోగం కూడా కాదు. ఇక్కడ భగవద్గీతలో యోగము అనే శబ్దానికి జ్ఞానం అని అర్థం. ఈ సాంకేతిక పదాలను మనం అర్థం చేసుకోలేకపోతున్నాం. ఆత్మానాత్మ విచారణే ఇక్కడ చెప్పబడినది. కాబట్టి ధ్యానము ఉపాసన అవుతుంది, ధ్యానము క్రమముక్తిని కలుగు చేస్తుంది. జ్ఞానము చిత్తధర్మం అయినప్పటికీ ధ్యానం చేసేటప్పుడు చిత్తం మనసు ఉంటుంది, చిత్తం ఉంటుంది. మరి జ్ఞాన విచారణ చేసేటప్పటికీ చిత్తం ఉంటుంది. రెండు ఒకే విధంగా కనిపించినప్పటికీ ధ్యానం వేరు, జ్ఞానం వేరు. జ్ఞానము చిత్తమును చిత్తు స్వరూపముగా గుర్తించడమే జ్ఞానం, చిత్తాన్ని అణిచివేయడమే ధ్యానం. చిత్తమును చిత్తు స్వరూపముగా గుర్తించడమే జ్ఞానం. ధ్యానము చిత్తాన్ని అణిచివేసి ఏకాగ్రతను పొంది ఆత్మతత్వాన్ని ఈ జన్మలోనే పొందాలని పరోక్ష సాధనే గాని అపరోక్ష సాధన కాదు. కాబట్టి ధ్యానము సూక్ష్మంగా మనోవృత్తులను లయం చేసుకొని కేవలము ఆ సత్తాస్ఫూర్తిలో ఏ రోజుటికైనా సత్యాన్ని గుర్తించేటందుకే ఈ ధ్యానయోగము అవలంబించారు మన ఋష్యాదులు. ఇక ధ్యానానికి అనేకమైనటువంటి సాధనా మార్గాలు కూడా చెప్పారు. కొంతమంది ఇదే ధ్యానం అంటున్నారు, కనురెప్ప ఆర్చకుండా అలా చూడడం, శాంభవి ముద్రలో అలా ఉండడం, అది ధ్యానం అంటున్నారు. కళ్ళు మూసుకొని ఒక దేవతను కానీ ఒక ఏదైనా ఒక గుర్తుపైన అలాగే ధ్యానం చేయమంటున్నారు. ఇవన్నీ కూడా సరైనటువంటి శాస్త్రీయమైనటువంటివి కావు. ధ్యానము జ్ఞానము. ధ్యానము అన్న దగ్గర చేయడం ఉంటుంది, జ్ఞానము అన్న దగ్గర గుర్తింపు మాత్రమే ఉంటుంది, క్రియ ఉండదు. ధ్యానములో క్రియ ఉంటుంది, సూక్ష్మంగా మనస్సు ఉంటుంది, సూక్ష్మంగా బుద్ధి ఉంటుంది. ఇవన్నీ కూడా ఏకాగ్రత చేసుకొని ఉపాసనా మార్గమే ధ్యానయోగం. జ్ఞానము చిత్తధర్మమే అయినప్పటికీ కూడా ఆ చిత్తమును చిత్తు స్వరూపముగా పరబ్రహ్మము కంటే అన్యము కాదు మనసు కూడా అని చెప్పి ఆ మనసును కూడా తనకన్నా అన్యము కాదని అపరోక్షానుభూతిని పొందుతాడు జ్ఞానయోగి. ఒకరిది ప్రయత్నము, మరొకరిది అప్రయత్నము. ఎప్పుడూ ఉండబడినటువంటి సర్వజనీనము, సార్వత్రికము, పరిపూర్ణ పరబ్రహ్మము తానేనని చెప్పి గుర్తించడమే జ్ఞాన విచారణ. ఆ జ్ఞానముతో ఉన్న తత్వాన్ని గుర్తించడమే. అందుకని యోగము, జపము, పూజలు ఇవన్నీ కూడా పరంపరా సాధనలే గాని సాక్షాత్ సాధనలు కావు.
కాబట్టి అంశాన్ని గుర్తించాలి మనం. ధ్యానం చేసేటప్పుడు నా స్వరూపం ఉన్నది, కానీ నాకు అప్పుడు తెలియలేదు. ప్రాణాయామం చేసేటప్పుడు నా స్వరూపం ఉన్నది, కానీ నాకు అప్పుడు తెలియలేదు. ఆ చైతన్యము, ఆ స్వరూపం ఉంటేనే నేను ధ్యానం చేస్తున్నాను, ప్రాణాయామం చేస్తున్నాను, యోగం చేస్తున్నాను, ఆత్మానాత్మ విచారణ చేస్తున్నాను. అన్ని కార్యాచరణ చేయడానికి నేననేటువంటి స్పందన, నేననేటువంటి ఉనికి ఒకటి ఉంటేనే నేను ఏ కార్యాచరణ అయినా చేయగలుగుతున్నాను. కాబట్టి వేదములు, ఉపనిషత్తులు నన్ను ప్రజ్ఞానం బ్రహ్మ అన్నాయి. కాబట్టి ప్రజ్ఞ అనగా ఏ ప్రజ్ఞ ఉండి నేను నేత్రము ద్వారా రూపాన్ని చూస్తున్నానో, ఏ ప్రజ్ఞ ఉండి చెవి ద్వారా శబ్దాన్ని వింటున్నానో, ఏ ప్రజ్ఞ ఉండి మాట్లాడుతున్నానో, ఏ చైతన్యం ఉండి నడుస్తున్నానో, ఏ మహిమ నాలో, ఏ శక్తి ఉండి నేను ఇంకొక దాన్ని గ్రహించగలుగుతున్నానో, వీటన్నిటినీ తెలుసుకునే సామర్థ్యము అన్నీ కూడా ఆ ప్రజ్ఞ ఉంటేనే కదా ఇవన్నీ జరుగుతున్నవి, క్రియలన్నీ జరుగుతున్నవి. క్రియలకు సాక్షిగా ఉన్నదే ప్రజ్ఞానం బ్రహ్మ. ఆ ప్రజ్ఞ ఉంటేనే ఈ సృష్టి సజావుగా దివారాత్రులు ఏర్పడుతున్నవి. ప్రజ్ఞానం బ్రహ్మ ఉన్నది ఆ పరిపూర్ణ బ్రహ్మమే గాని అన్యము లేదు అని ఏ రోజుటికైనా ఈ సత్యాన్ని మనం తెలుసుకొని ప్రజ్ఞామాత్రులమై మిగిలిపోవడమే. అందుకనే శృతిమాత మన పైన దయ వంచి ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మా బ్రహ్మ అనేటువంటి చతుర్విధ మహావాక్యములను మనకు ప్రబోధించారు. శృతిమాత కూడా మనకు ప్రబోధించింది దయతో. శృతి అనగా వేదమే, ఆ ఉపనిషత్తులే పరమ ప్రమాణమై ఉన్నవి. సద్గురువులు జగద్గురువులు కూడా మనకు ఇవి ఈ సత్యాన్నే ప్రబోధిస్తున్నాయి. దైవం మానుష రూపేణ సర్వభూతానాం దైవం నిక్షిప్తం. ఈ చరాచర సృష్టిలో నీవు మాత్రమే చైతన్య స్వరూపుడివి. నీకు గోచరించే ఈ నామరూపాత్మకమైన ప్రపంచమంతా దృశ్యము. దృక్కు వేరు, దృశ్యం వేరు. దృక్కు నీ స్వరూపము, దృశ్యము నీ కనపడుతున్నటువంటి ఈ నామరూపాత్మకమైన జడమైనటువంటి ఈ ప్రపంచం అని మనము సత్యాన్ని గుర్తించి సత్యస్వరూపులై మిగిలిపోవాలి. ఎవరినీ మనము నిందించకూడదు, ఏ సాధన తప్పు అనకూడదు. బుద్ధి కర్మానుసారిణి. కొందరు యోగం చేస్తారు, కొందరు ధ్యానం చేస్తారు, కొందరు పూజలు చేస్తారు, కొందరు యోగాభ్యాసం చేస్తారు. పూర్వజన్మలో ఎవరెవరు ఏ ఏ సాధనలు చేసి ఎక్కడ ఆపారో అక్కడి నుండి మళ్ళా స్టార్ట్ అవుతారు. నదీనాం సాగరయే గతి, ఇక మార్గం లేదు. ఉన్న సద్వస్తువు ఒకటే, ఆ సద్వస్తువే పరబ్రహ్మము. ఆ పరబ్రహ్మ స్వరూపులే సమస్త జీవులు. ఆ సత్యాన్ని ఏ రోజు ఈనాడు కాకపోయినా ఏనాడైనా ఉన్న యథార్థాన్ని ఆ పరిపూర్ణ బ్రహ్మమే తానని చెప్పి సర్వాత్మ భావన పొందవలసినది, ఏకాత్మ భావన పొందవలసినది.
ఇది తప్ప వేరు మార్గము లేదు. ఉండేది రెండే మార్గములు. ఒకటి సాకార ఉపాసన, రెండు నిరాకారోపాసన. ఒకటి సగుణము, రెండు నిర్గుణము. ఒకటి సాకారము, రెండు నిరాకారము. ఇలా మనం విచారణ చేసుకుంటూ ఈ సాకారానికి నిరాకారానికి రెండిటికి కూడా విలక్షణమైనదే మన స్వస్వరూపం. నేనుంటేనే సాకారం అంటున్నాను, నేనుంటేనే నిరాకారం అంటున్నాను, నేనుంటేనే అన్నీ కూడా మాట్లాడుతున్నాను. నేననే చైతన్యము లేకపోతే ఏ వాక్యాన్ని మాట్లాడడానికి లేదు. నా యందు సాకారము కానీ, నా యందు నిరాకారము కానీ, నా యందు ఇంకొకటి లేదు, ఇంకొకటి కాదు. ఉన్నది పరిపూర్ణ బ్రహ్మము తప్ప రెండో పదార్థము లేదని కేవలము అహం బ్రహ్మాస్మి తత్వం అసి. ఈశ్వర చైతన్యము జీవ చైతన్యము రెండూ ఒకటేనని చెప్పి సద్గురువులు మనకు చేసే ప్రబోధ. ఈ సత్యాన్ని ఏ రోజుటికైనా తెలుసుకొని ఇప్పుడే ఇక్కడే జీవన్ముక్తులమై జన్మ లేకుండా చేసుకోవాలని మనవి చేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. హరి ఓం.